కాంట్రా ఐఎఫ్టీ రాష్ట్ర కమిటీ పిలుపులో భాగంగా సింగరేణిలో పనిచేస్తున్న ముప్పై వేల కాంట్రాక్ట్ కారులు అందరూ కూడా గత లాభాల్లో ఐదు వేల రూపాయలు ఇచ్చి చేతులు దులుపుకున్న యాజమాన్యం ఈసారి పదిహేడు శాతం ఇవ్వాలని సింగరేణి యాజమాన్యం డిమాండ్ చేసి ఈ ధర్నా ఉద్దేశం ప్రధానంగా సింగరేణిలో తక్కువ వేతనాలతోటి శ్రమతోటికి గురి అవుతున్న కాంట్రాక్ట్ కారులు ఏదైతే ఉందో వారితోటి ఇలా లాభాలు లెక్కలు చేసుకుని మేనేజ్మెంట్ అందరూ పంచుకోవడం ఏదైతే ఉందో ఇది దుర్మార్గమైన చర్య దీనికి వ్యతిరేకంగా కూడా మేమందరం కూడా గత పది సంవత్సరాలుగా ఉద్యమం చేయడం మూలంగా గతంలో పోయిన సంవత్సరం ఐదు రూపాయలు ఇవ్వడం జరిగింది కాబట్టి ఈ సారి పదే డిమాండ్ గత ఎనిమిది ఎనిమిదో వెయిల్ కొండించి కొలిండియాలో కలకత్తాలో ఢిల్లీలో ఏమీ చేసే అందోషి అయినప్పుడు సింగరేణి కాలేజ్ కాటా ఐఎఫ్టీ వాళ్ళు ఆందోళన చేపడం జరిగింది ఈ మూలంగా హైపార్ కమిటీ వేయడం జరిగింది కోల్ ఇండియాలో ఈ హైపార్ కమిటీ రెండు వేల పన్నెండు సెప్టెంబర్లో మరి కాంట్రాక్ట్ కారులో వేతనాలు ఇవ్వాలని ఒక నిర్ణయం చేసి జనవరి రెండు వేల పదమూడులో ఇది ఇంప్లిమెంటేషన్ సర్కల్ చేయడం జరిగింది కానీ అది సింగరేణికి వచ్చారక మాత్రం రోడ్ ఐటీ బిల్డింగ్స్ మాత్రం ఇస్తూ కాంట్రాక్ట్ కార్లను శ్రమతోపుడికి గురి చేస్తున్నారు కాబట్టి ఇప్పుడు కూడా ఈ సందర్భం కూడా సింగరేణి యాజమాన్యాన్ని ప్రభుత్వాన్ని డిమాండ్ చేసేదంటే ఇది కోల్ సెక్టర్ కోల్ పరిశ్రమ కార్మికుల ఇంకా మోసం చేయకూడదు కోల్ ఇండియాలో ఏదైతే అగ్రిమెంట్ అయిందో ఆ కోలిండియా వేతనంలో సింగరేణిలో పనిచేస్తున్న అన్ని వివాహాల కాంట్రాక్ట్ కార్మి ఇవ్వాలని కూడా ఈ సందర్భంగా డిమాండ్ చేయడం జరుగుతున్నది అదేవిధంగా సింగరేణిలో కూడా సౌతి తల్లి ప్రేమ ఉన్నది సింగరేణులు సోలార్ కానీ కాంట్రాక్ట్ కార్లు ఉన్నారు అదేవిధంగా ఈ సమాజంలో ఎవరు చేయని పని సులభ కార్మికులు చేస్తున్నారు ఈ సులభ కార్మికులకు ఎలాంటి హక్కులు సౌకర్యాలు లేవు ఈ రోజు వాళ్లకు సంబంధించిన కాంట్రాక్టర్ ఇరవై ఐదు వేల రూపాయలు యాజమాన్యం ఇస్తే కాంట్రాక్టర్ మాత్రం పదిహేను వేల రూపాయలు ఇచ్చి మొత్తం దోపిడీ చేయడం జరుగుతున్నది సింగరేణి వ్యాప్తంగా వాళ్ళకు పంతొమ్మిది మంది శుభ్రేలు ఉంటే ఆరుగురు శుభ్రేజులకే జీతాలు ఇచ్చి పదమూడు మంది శుభ్రయాల డబ్బులు వాడు జేబులు నింపుకుంటున్నాడు అదేవిధంగా ఈ టెండర్ ముప్పై సంవత్సరాలు మరి టెండర్ తీసుకోవడం జరిగింది ఇప్పటికీ సంవత్సరానికి మూడు కోట్ల రూపాయలు వాడు దండుకుంటుంటే కల్లాప చూస్తున్న ఈ సింగరేణి యాజమాన్యం మరి అధికారులు ఎవరు జేబులు నింపుకుంటారో ప్రశ్నగా మిగిలిపోయింది కాబట్టి వాళ్ళకు కూడా ఇతర కార్మికులు లాగానే బోనస్ పీఎఫ్ వైద్యం చట్టబద్ధ హక్కులన్నీ కూడా అమలు చేయాలని ఈ ధర్నా సందర్భంగా యాజమాన్యం డిమాండ్ చేస్తున్నాం అదేవిధంగా పోరాటాల ఫలితంగా సింగరేణి యాజమాన్యం సోలార్లకు కానీ నర్సరీ కార్మికులకు కూడా చట్టబద్ధ హక్కులు ఇవ్వాలని సర్కిలర్ జారీ చేసింది ఆ సర్క్యులర్ను కూడా పక్క పెట్టి ఇప్పటికీ కూడా అడ్డం మీద లేబర్ కంటే అధ్వానంగా రెండు వందల యాభై మూడు వందల యాభై నాలుగు వందలు ఐదు వందల రూపాయల కంటే ఎక్కువ ఇవ్వట్లేదు ఇలాంటి హక్కుల సౌకర్యాలు కూడా వాళ్ళకి అమలు చేయట్లేదు కాబట్టి ఇది ఒక కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ఆధ్వర్యంలో నడుస్తున్న ప్రభుత్వ రంగ సంస్థ ఈ సంస్థలో పని పనిచేస్తున్న కార్మికులను ఒక రెండో తరగతి పౌరులుగా

రానున్న స్థానిక ఎన్నికల్లో సింగరే సింగరేణి ప్రాంతాల్లో ఉన్న పదకొండు మంది ఎమ్మెల్యే ప్రాంతాల్లో కూడా ఈ కాంగ్రెస్ తగిన బుద్ధి చెప్తాం అనేది కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం అదే విధంగా ఈ యొక్క యాజమాన్య అధికారులు కూడా ఆ ప్రాంతాల్లో తిరగకుండా అడ్డుకుంటావని కూడా ఈ సందర్భంగా జరుగుతున్నాయి ఇయాల సింగరేణిలో పనిచేస్తున్నటువంటి ముప్పై ఐదు వేల మంది కాంట్రాక్ట్ కార్మికుల కష్టార్జితాన్ని నిలువున దోచుకుంటున్నటువంటి ఒక పరిస్థితి మనసాగుతా ఉంది ఇయ్యాల అత్యున్నత న్యాయస్థానమైనటువంటి అయినటువంటి సుప్రీం కోర్టు తీర్పు ప్రకారం సమాన పనికి సమాన వేతనాలు సింగరేణిలో అమలు కావాల్సి ఉంది దాన్ని అమలు చేయకుండా అడ్డుపడతా ఉంది అంతేకాకుండా రెండు వేల పదమూడు జనవరి నుంచి సింగరేణిలో కోల్ ఇండియా వేతనాలు అమలు చేయకుండా సింగరేణి యాజమాన్యం అడ్డుపడుతున్నటువంటి పరిస్థితి ఉంది అంతేకాకుండా ఇటీవల కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ఆధీనంలో ఉన్నటువంటి సింగరేణి సంస్థ కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి ఆదేశాలను కానీ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి ఆదేశాలను కానీ అమలు చేయాల్సినటువంటి బాధ్యత వాళ్ళ మీద ఉంది అందుకనే కాంట్రాక్ట్ కార్మికుల్ని పర్మినెంట్ చేస్తామని చెప్పేసి అని రెండు వేల పద్నాలుగులో ఏదైతే హామీ ఇవ్వటం అనేటువంటి జరిగిందో ఆ హామీని కూడా అమలు చేయకుండా ముప్పై ఐదు వేల మంది కాంట్రాక్ట్ కార్మికుల కష్టార్జి దాన్ని దోచుకోవటం అనేటువంటి జరుగుతూ ఉంది పద్దెనిమిది రోజుల సమ్మె జరిగి కాంట్రాక్ట్ కార్మికులు ఇరవై ఐదు వేల ఇరవై ఐదు వేల కోట్ల రూపాయల నష్టాన్ని జీతాలకు కోల్పోతే కనీసం వాళ్ళ వేతనాలు పెంచడానికి పిఎఫ్ ఈఎస్ఐ లాంటి సౌకర్యాలు కూడా కల్పించలేకుండా ఉంటున్నటువంటి పరిస్థితుంది ఇవాళ ప్రభుత్వ రంగ సంస్థల్లో ప్రైవేటు రంగ సంస్థల్లో కూడా ఎనిమిది గంటల పని విధానం అమలు జరుగుతున్నటువంటి సందర్భాల్లో ఇవాళ సులభ లాంటి సంస్థల్లో పన్నెండు గంటల పని విధానాన్ని అమలు చేస్తున్నటువంటి ఒక పరిస్థితి అనేటువంటిది ఉంది అందుకనే సింగరేణి యాజమాన్యం ఇవాళ పాతికేళ్లుగా లాభాలు నడుస్తున్నాయి ఈ లాభాలు సాధించడానికి రూపాయల లాభాల సాధనలో సింగరేణులు కాంట్రాక్ట్ కార్మికుల కష్టాదితం కూడా ఇందులో ఉంది ఓపెన్ కార్డు కాంట్రాక్ట్ కార్మికులు బొగ్గు ఉత్పత్తి ప్రక్రియలో వాళ్ళు ప్రత్యక్షంగా పాల్గొంటున్నటువంటి సందర్భాల్లో ఈ లాభాలకు వాళ్ళు కారకులుగా ఉన్నటువంటి సందర్భాల్లో వాళ్ళకు మనం బోనస్ చెల్లించాల్సినటువంటి అవసరం అనేటువంటిది ఉంది ఈ డిమాండ్ మీద ఐఎఫ్టీ ఆధ్వర్యంలో అనేక ఉద్యమాలు చేసి సింగరేణి యాజమాన్యం దృష్టికి తీసుకెళ్లటం అనేటువంటి జరిగింది గత రెండు వేల ఇరవై మూడు ఎన్నికల సందర్భంగా పదివేల రూపాయలు చెల్లిస్తామని ఈనాడు కంపెనీ చైర్మన్ గా ఉన్నటువంటి బలరాం నాయక్ గారు హామీ ఇవ్వటం అనేటువంటి జరిగింది అన్ని కార్మిక సంఘాలకు ఇచ్చినటువంటి హామీని కూడా అమలు చేయకుండా ఐదు వేలు కాంట్రాక్ట్ కార్మికులకు ఇచ్చి చేతులు దులుపుకోవటం అనేటువంటి జరిగింది అందుకనే సింగరేణి యాజమాన్యం ఇవాళ పవర్ వేతనాలన్నా అమలు చేయాలి లేదా సమాన పనికి సమాన వేతనాలన్నా అమలు చేయాల్సినటువంటి బాధ్యత ఉంది సింగరేలో పర్మనెంట్ కార్మికులతో సమానంగా అనుగు చేస్తున్నటువంటి అన్ని విభాగాల కాంట్రాక్ట్ కార్మికులకి పదిహేను శాతం బోనస్ ని వెంటనే ప్రకటించి చెల్లించాలని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం